అండి, అందరికీ నమస్తే. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. And ఇప్పుడు మీకు మాట ఇచ్చాను కదా, పట్టు ఐటమ్ బిట్స్ లాస్ట్ నుంచి చాలామంది అడుగుతున్నారు. వచ్చే శ్రావణ మాసం సీజన్ కాకపోతే పెద్దవాళ్ళకి కాదు, ఇప్పుడు మేము చూపించే వచ్చేసరికి చిన్న పిల్లలకి ఫ్రాక్లు కుట్టించుకునే వాళ్ళకి, లంగా జాకెట్లు టైలరింగ్ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపు వాళ్ళకి, టూ త్రీ బిట్స్ అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఆ, ఒక క్లాత్ మెటీరియల్ అనేది నేను చూపించడం జరుగుతుంది. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. చాలా బాగుంటుంది షార్ట్ వీడియో. మీకు ఫుల్ వీడియో రన్నింగ్ వస్తుంది. కాకపోతే ముందు నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలని బేళ్ళు ఇప్పుడే వచ్చినాయి, స్టాక్ చాలా బాగున్నాయి. ఈ బిట్స్ అనేది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకటి రెండు. ఇదిగోండి, ఇలా కట్టకి వచ్చేసరికి ఫిఫ్టీ పీసెస్ వస్తాయి. హోల్సేలర్స్ ఎవరంటే ఇదిగోండి ఇలా బండిల్ చూడండి, ఇలాగా బండిల్ వైజ్గా ఇలా బండిల్స్ అన్నీ ఉంటాయి. కలర్స్ అన్నీ కలిపి మేమే మీకు అన్నీ సెట్టింగ్ చేస్తాం. ఇదిగోండి ఇట్లా వస్తాయి. వీటి గురించి ఏంటంటే చిన్నగా ఒకటి రెండు పీసెస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లాగా ఇలాగా పల్లోతో అయినా రావచ్చు, డిజైన్తో అయినా రావచ్చు. ఇదిగోండి ఇట్లాగా మ్యాక్సిమం ఇలా పీసెస్ లెక్క వస్తుంది. ఈ కాస్ట్ అనేది ఇదిగోండి ఏదైనా కానీ ఇలా పట్టు బిట్స్ అన్నీ వస్తాయి. ఇది చూసారా, ఇది చూసారా, ఇదిగోండి ఇలాగ షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం ఏదైనా కానీ వన్ మీటర్ దాకా తగ్గదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, one metre full piece Paithani పట్టు ఏదైనా కానీ చాలా క్లియర్గా ఉంటాయి. క్వాలిటీ కూడా అంతే నీట్గా ఉంటాయి. డ్యామేజ్ అనేది నైంటీ పర్సెంట్ ఏమి ఉండదు. ఏది ఐటమ్ అనేది మీకు ఇలాంటి పట్టు బిట్స్ మీకు ఇదిగోండి ఇలా కలెక్షన్ అనేది ఉంటాయి. Minimum twenty pieces item stock అండి. ఇదిగోండి ఇలా మోర్ దాన్ కలెక్షన్స్ ఇలాగ మన దగ్గర అన్నీ ఉంటాయి. అన్ని కలెక్షన్ కలిపి వస్తాయి. ఇవన్నీ మీటర్ పీసులు అని చెప్పి ఎనభై పాయింట్ నుంచి మీటర్ నాలుగు వస్తాయి. కేవలం మీకు ఇచ్చేది నేను థర్టీ రూపీస్ మాత్రమేనండి. బల్క్ ఆర్డర్స్ ఎవరైనా కావాలంటే ప్రీ బుకింగ్స్ ఉన్నాయి, ముందలే కావాలంటే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ రేట్లో ఆఫర్ ఉండదు. కేవలం పీస్ ముప్పై రూపాయలు, ఇరవై పీసులు మినిమం ఆర్డర్. ఇరవై పై నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మేము కొరియర్ చేస్తాం. And R T C cargo, A N L parcel, ఇలాగ పార్సిల్ సర్వీసులు, డైలీ సర్వీసులు ఉన్నాయి. ఆ పార్సిల్ సర్వీసులు కూడా ఉన్నాయి. ఎవరంటే బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.